అండి అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole town నుంచి Anil గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole town నుంచి Anil గారు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ పెరూ వైట్ నైట్కి చెందినటువంటి, అలాగే భీమవరం జాతి పెట్టలు, పెరూ వైట్ నైట్ అలాగే భీమవరం జాతి డబుల్ బాడీ పెట్టలకు సంబంధించినటువంటి గుడ్లు అయితే అమ్మకానికి పెట్టారండి. వీరి వద్ద ఉన్నటువంటి డబుల్ బాడీ భీమవరం జాతి పెట్టలకి అలాగే పెరు వైట్ నైట్ అండి, ఒరిజినల్ పెరు వైట్ నైట్. ఇది మంచి క్వాలిటీ గల పుంజండి. ఇకపోతే ఈ పుంజుకి అలాగే పెట్టలకి సంబంధించినటువంటి గుడ్లను అయితే అమ్మకానికి పెట్టారు. ఈ గుడ్లు అయితే మాత్రం ప్రస్తుతానికి 20 గుడ్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. అంటే కంటిన్యూడ్ కావాల్సిన వాళ్ళు ఎవరన్నా కావాల్సి ఉంటే కనుక ముందుగానే బుక్ చేసుకుంటే వాటిని అందిస్తామని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే 20 గుడ్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. కాబట్టి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఆయనకి ఫోన్ చేస్తే కనుక, అంటే నేను Anil గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో నాకు నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను, అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకొని. అంటే గుడ్లు అయితే మాత్రం ధర వచ్చేసి ఒక్కొక్క గుడ్డు ధర వచ్చేసి 200 రూపాయలు ఫిక్స్డ్ కాస్ట్ అండి. ఇది ఇందులో ఎటువంటి డిస్కౌంట్ ఉండదు. గుడ్లు ఒక్కొక్కటి 200 రూపాయలు, ఈచ్ వన్ వచ్చేసి 200 రూపీస్ చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే కనుక జాగ్రత్తగా పంపిస్తామని చెప్తున్నారు. ఎటువంటి డ్యామేజ్ కాకుండా గుడ్లని పంపిస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారు కంపల్సరీ పే చేయాల్సి ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయని చెప్తున్నారు. గుడ్డు అయితే 200 రూపాయలు, ట్రాన్స్పోర్ట్ మాత్రం అదనంగా ఉంటుందని చెప్తున్నారండి. అంటే ఏరియాని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు కనుక ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసుకుంటే అన్ని విషయాలు చెప్తారండి. ఇకపోతే నేనైతే ఆ నెంబర్ని డిస్ప్లే చేస్తాను కాబట్టి ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు మాట్లాడుకోండి. అంటే ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, అలాగే గుడ్లు అంటే మీకు ఎన్ని గుడ్లు కావాలని చెప్తే ఆయన అన్ని గుడ్లకి మీకు ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. కాబట్టి అన్ని విషయాలు ఆయనతో మాట్లాడుకొని ఆ గుడ్లను తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే పెరు ఈ పుంజును కూడా కావాలంటే సేల్ చేస్తామని చెప్పారండి. అంటే ఇది breeding purpose, top quality breeding purpose అండి. వయసు కూడా 15 నుంచి 16 నెలలు ఉంటుంది. ఇప్పుడే ఈ పెట్టల మీదకి ఫస్ట్ టైం వేసామని చెప్తున్నారు. కాబట్టి ఈ పుంజు కూడా కావాలంటే కనుక వాళ్ళు ఎవరైనా సేల్ చేస్తామని చెప్తున్నారు. పుంజు అయితే మాత్రం 25,000 రూపాయలు పడుతుందని చెప్తున్నారండి. 25,000 రూపీస్లో దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర అండి ఇది. ఇదైతే ఫిక్స్డ్ కాస్ట్ అండి. 25,000 రూపాయలకి అయితేనే ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి పుంజు ఎవరైనా కావాల్సి ఉంటే కూడా వారు కూడా కాల్ చేస్తే ఆ పుంజు కూడా సేల్ చేస్తామని చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.